ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ ఉగ్రమూకలను మట్టుపెట్టిన నేపథ్యంలోని ఓ విద్యార్థిని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వివాదానికి దారితీస్తుంది.
పాకిస్తాన్కు మద్దతుగా పాకిస్తాన్ వాళ్ళు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, వారికి అల్లా ఎప్పుడు అండగా ఉంటారు. ఈ హైదరాబాద్ ఇస్లామిక్ రాష్ట్రం, మీరు ఎక్కడ ఎందుకు ఉన్నారని పోస్ట్ చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనపై సదరు విద్యార్థినిపై బీజేవైఎం నాయకులు is Sadan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాలేజీలో అడ్మిషన్ రద్దు చేసి తనపై కఠిన చర్య తీసుకోవాలని చంపాపేటలోని కళాశాల ఆందోళన చేపట్టారు. ఇక విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని కళాశాల యాజమాన్యం హామీ ఇవ్వడంతో శాంతించారు. సదరు విద్యార్థినిపై కేసు నమోదు చేసే వరకు ఊరుకునేది లేదని నేతలు హెచ్చరించారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఇతరం మాతరం, ఇతరం మాతరం, ఇతరం మాతరం, ఇతరం. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे। देश की
ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే.
ఒక సైబర్ క్రైమ్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వెళ్ళి ఎఫ్ఐఆర్ బుక్ చేసాం అమ్మాయి పైన. ఆల్రెడీ వీళ్ళ సపోర్ట్ తోటి, అందరి సపోర్ట్ తోటి సస్పెండ్ చేశాను.
అమ్మాయిని కాలేజ్ సస్పెండ్ చేశారా?
ఇదే సస్పెన్షన్ లెటర్.
ఎప్పటి వరకు చేశారు?
సస్పెన్షన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్గా ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, ఒక సెమిస్టర్ మొత్తం సస్పెండ్ అయింది.
ఓన్లీ వన్ సిస్టమ్ సార్.
ఒక చెప్తా వినండి. ఇప్పుడు రేపు పొద్దున్న ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత అక్కడ నుంచి వస్తుంది కదా మాకు డీటెయిల్స్. ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయినాక అదే చెప్తున్నాను, అది వచ్చిన తర్వాత 2 years, next 2 years ఏవైతే చదువుకుంటుందో 100% I'm going to terminate from the college.
ఎఫ్ఐఆర్ కాపీ ఉంది సార్. Copy Manoj, copy
అది
ఇప్పుడు మీ కాలేజీలో ఇలాంటి యాక్టివిటీ చాలా మంది దగ్గర ఉన్నాయని, అల్లా అక్బర్ ఉన్నారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.
అవును,
FIR copy.
Special ఏమైనా క్లాసెస్ తీసుకొని దేశభక్తి కోసం ఏమైనా చేస్తారా మీ కాలేజ్ తరఫు నుంచి?
ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు, క్లాసెస్ చెప్పారు కాలేజ్లో.